Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం kakarkaya tamato curry చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో ఎందులో తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఒక టూ పావుస్ ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ వేసి అవి బాగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయ వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కారం కారం మీ రుచికి తగినంత వేసుకోండి. కొద్దిగా స్పైసీ ఉంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కాకరకాయ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఒక five two to three minutes ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఉడికించుకున్నాక ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక టూ టమాటోస్ యాడ్ చేసుకోవాలి. టమాటోస్ యాడ్ చేసుకొని కలుపుకొని అది కూడా ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, టమాటో కూడా కొద్దిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి కలుపుకొని ఆయిల్ అంతా కొద్దిగా పైకి వచ్చే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తినని వాళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేదు అనే వాళ్ళు కూడా తింటారు. అంతే, పైనుంచి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. Thank you friends, thank you for watching. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్.